Hello friends, welcome back to our channel. పూల సాగు సన్నకారు రైతుల ముఖాల్లో నవ్వులు పూయించడం లేదు. కరోనా ప్రభావం నుంచి సాగుదారులు ఇంకా ఏమాత్రం కోలుకోవడం లేదు. మార్కెట్లో పూల ధరలు వినియోగదారులకు ఒకంత భారంగా అనిపిస్తున్నా పండించిన రైతుకు మాత్రం ఆశించిన స్థాయిలో పెట్టుబడులు కూడా వచ్చే పరిస్థితి లేదు. ఈ ఏడాది ఏప్రిల్ నుంచి ఇప్పటి వరకు ఏ పండుగ అయినా కళ అంతంత మాత్రంగానే ఉండటం, వివాహాలు, ఇతర కార్యక్రమాలు సందడి తగినంత లేకపోవడం, అయ్యప్ప దీక్షలు, భవానీ దీక్షలు హడావిడి కూడా తక్కువగా ఉన్నందున పూల వినియోగం బాగా తగ్గిపోయింది. తోటల్లో పూలను మార్కెట్కు తీసుకువెళ్లినా తగినంత ధర లేకపోవడంతో చాలామంది రైతులు పొలాల్లో మొక్కలను దున్నేస్తూ ప్రత్యామ్నాయ పంటలు వేసుకుంటున్నారు. ఇంకొందరు కొన్ని వరుసల్లో మొక్కలను తొలగించి అంతర పంటలు వేసుకుని పూల నష్టాలను పూడ్చుకుంటున్నారు. పరిమళించిన మల్లెలు. కృష్ణా జిల్లాలో పూల సాగు రైతులకు కన్నీటిని మిగులుస్తోంది. ఓవైపు వాతావరణం అనుకూలించక, మరోవైపు ప్రభుత్వ ప్రోత్సాహం కానరాక, ఇంకోవైపు కరోనా కష్టకాలం ఇంకా కొనసాగుతుండటంతో సాగుదారులు విలవిల్లాడుతున్నారు. రోజురోజుకు పడిపోతున్న పూల ధరలు వారిని మరింత ఆందోళనకు గురిచేస్తోంది. గత కొన్నేళ్లతో పోలిస్తే కృష్ణా తీరంలో పూల సాగు ఇటీవల కాలంలో ఆశాజనకంగా పెరుగుతూ వస్తోంది. ఇప్పుడు ఆ పరిస్థితి కనుమరుగవుతోంది. ఇప్పుడు పూల సాగు అంటేనే భయపడే స్థితికి చేరుకుంటోంది. శీతాకాలం ప్రారంభం నుంచి బంతి, చామంతులతో తోటలు ఎంతో రమణీయంగా కనిపిస్తూ ఉంటాయి. ఏడాదంతా పూసే కనకాంబరాలు, గులాబీలు సరే సరి. ఏడాది మార్చి తర్వాత కరోనా ప్రభావానికి మల్లె తోటల రైతులు మార్కెటింగ్ అవకాశాలు లేక ఢీలాపడ్డారు. ఇప్పుడు బంతి, చామంతి సాగుదారుల పరిస్థితి అదేవిధంగా ఉంది. బెంగళూరు నుంచి తెప్పించి సాగు చేసిన హైబ్రిడ్ రకాలు వాతావరణం అనుకూలించక దిగుబడి రాక రైతులకు కలిసి రావట్లేదు. నిల్వ ఉండే గుణం కలిగిన పరిమళం వెదజల్లే సెంటెడ్ గులాబీలకు వినియోగదారుల నుంచి ఎక్కువ గిరాకీ ఉండటంతో విజయవాడ నగర శివారు గోశాల, ఈడ్పుగళ్ళు తదితర ప్రాంతాల్లో ఈ రకాన్ని ఎక్కువగా సాగు చేస్తున్నారు. ఇప్పుడు ఇటీవల కురిసిన భారీ వర్షాలకు పూల తోటలు ఊహించిన నష్టాన్ని ఎదుర్కొన్నాయి. నత్త ప్రభావం ఈ తోటలను ఆశించి నష్టపరుస్తోంది. తెగుళ్ల బెడద తప్పడం లేదు. శుభకార్యాలు లేక తగ్గిన గిరాకీ. కరోనా కారణంగా శుభకార్యాలు సందడి బాగా పడిపోయింది. పూజలు, ఇతర ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో అంతంత మాత్రంగానే ఉంటున్నాయి. అయ్యప్ప భజనలు, దీక్షలతో ఆధ్యాత్మిక వాతావరణం ఈ సీజన్లో అధికంగా కనిపించేది. పూజల కోసం భారీ సంఖ్యలో పుష్పాలు కొనుగోలు చేసి వినియోగించేవారు. అలాగే వివాహాలు, ఇతర కార్యక్రమాల సమయంలో కళ్యాణ మండపాల్లో పూల అలంకరణ ఎక్కువగా ఉండేది. పండుగ రోజుల్లో పుష్పాల ధరలు భారీగా ఉండటానికి కారణం ఆ సమయంలో వీటి కొనుగోళ్లు పెద్ద సంఖ్యలో ఉండటమే.
ఈసారి కోవిడ్ నిబంధనల కారణంగా పండుగలు, వేడుకలు, పూజలు అన్నింటా ఆంక్షలు అమల్లో ఉండటంతో ప్రజలు ఆయా కార్యక్రమాల్లో పాల్గొనేందుకు తగిన ఆసక్తి చూపించలేదు. కరోనా వైరస్ భయం అందరిలోనూ ఉండటంతో వేటిని కొనుగోలు చేయాలన్నా ముందు వెనక ఆలోచించే పరిస్థితే. ఈ ప్రభావం పూల తోటల రైతులకు ప్రతిబంధకంగా మారింది. ఖర్చుకు వెనకాడకుండా పూలను సాగు చేసినా కలిసిరాని వాతావరణానికి తోడు పూలు కోసే కూలీలకు ఇచ్చే డబ్బులు సైతం వెనక్కు వచ్చేలా ధరలు లేకపోవడంతో రైతులు నిరాశ చెందుతున్నారు. గత్యంతరం లేని పరిస్థితుల్లో ప్రత్యామ్నాయంగా అంతర పంటలు వేసుకుని పూల సాగులోని నష్టాన్ని పూడ్చుకుంటున్నారు. కానీ ఇలాంటి పరిస్థితుల్లో డెబ్బై ఏళ్ల వృద్ధుడు తన దగ్గర పనిచేసే వాళ్లకు పని లేకపోతే వాళ్ళ లైఫే ఏమవుతోందో అనే క్లిష్ట పరిస్థితుల్లో వాళ్లకు ఉపాధిని కలిగించాడు. తన దగ్గర డబ్బు లేకపోతే కూడా అప్పు చేసి మరీ వాళ్లకు జీతాలు ఇచ్చాడు. ఎందుకంటే వాళ్ళ కుటుంబం రోడ్డు మీద పడద్దు అని. అసలు ఇంత గొప్ప మనసు ఎవరికి ఉంటుంది చెప్పండి? ఎవరి స్వార్థం వారు చూసుకునే ఈ ప్రపంచంలో ఎదుటి వాళ్ళ బాధను అర్థం చేసుకునే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు కదా. డెబ్బై ఏళ్ల వయసులో కూడా ఆయన ఇంత సాయాన్ని చేస్తున్నాడంటే మనం మెచ్చుకోక తప్పదు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.